హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అదే నాకు కావాలి.
ముందు
ముందుగా స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేమై
అయితే ఈ రోజు రెండు ఎకరాలకి ముగ్గురు నారు పెరకడానికి అయితే వెళ్ళాము.
షుగర్లెస్
నారు ఎకరానికి ఒక కట్ట లెక్కన పోస్తారు. ఇవి రెండు ఎకరాలకి రెండు కట్టలైతే పోసారు. ఇప్పుడు ఈ లేత నారులు కాబట్టి, లేత నారు అని ఎందుకు అంటున్నానంటే ఇవి ఒడ్లు నీళ్ళలో పోసి భూమిలో చల్లినప్పటి నుంచి పాతిక రోజుల కంటే ఇరవై ఐదు రోజులకే ఈ నారును పెరికేస్తాము. ఈ షుగర్లెస్ నారును ముప్పై రోజుల లోపే నాటేసుకోవాలి, లేకపోతే నారు ముదిరిపోయింది అంటారు.
ఈ
ముదిరిపోయిన నారును గనక నాటినట్టయితే ఇది చిన్నప్పుడే వెన్ను తీసేసి దిగుబడి బాగా రాదన్నమాట. అందుకని లేతగా ఉన్నప్పుడే ముప్పై రోజుల లోపే ఈ నారునైతే నాటేసుకోవాలి.
ఒక
కట్ట ఒడ్లు నారు వచ్చేసి చిన్న కట్టలుగా కడితే వెయ్యి కట్ట దాకా అవుతుంది. మేము పెద్ద పెద్ద కట్టలు కడతాము, అందుకనే మాకు ఏడు వందలు అవుతుంది అంతేను. ఈ రెండు కట్టల నారునైతే మొత్తం పెరికేసాము. మాకు మా పద్నాలుగు వందలు మాత్రమే అయ్యింది.
ద
ఏంది రెండు కట్టల నారు పద్నాలుగు వందల కట్టలు మాత్రమే అయ్యింది. ఈ రెండు ఎకరాలకి నారు సరిపోద్దా లేదా అని చేనుగల్లామైతే టెన్షన్ పడుతూ ఉంది. ఇంకేం చేస్తాం, తప్పదులే అని చెప్పి వచ్చిన వరకు నాటేసుకొని తర్వాత ఇంకెవరి దగ్గరైనా మిగిలి ఉంటే ఆ నారుని తెచ్చి వేసుకోవాలన్నమాట. ప్రతి సంవత్సరం ఈ బీహార్ వాళ్ళు కానీ రాకపోతే ఎవరి నారు వాళ్ళకి సరిపోయి ఉండేది. ఇప్పుడైతే ఎక్కడ చూసినా నారే. ఈ బీహార్ వాళ్ళు వచ్చి ఒక మూలకి నాటట్లేదు, నారకాయ ఎంత అలాగే ఉంటుంది, నారంతా మిగిలిపోతుంది, కానీ నాటు మాత్రం అయిపోతుంది.
పెరిగి
రెండు కర్ర రెండు కర్రలు మాత్రమే వేస్తారు వాళ్ళు, అసలు నారే పెట్టరు.
ఒక్కొక్క
నారు మొత్తం పెరికేసి బాగా గుత్తులు గుత్తులుగా నాటండి అయ్యా అని చెప్పడానికి వాళ్ళకేమో తెలుగు రాదు, మాకేమో హిందీ రాదు.
ఇంకేం
ఏం చేయలేక వాళ్ళు ఎలా వేస్తే అలా వేపించుకుంటారన్నమాట. అదే మేమైతే నా కొంచెం నాలుగు కర్రలు పెట్టొచ్చు కదా, ఎందుకంత దూరం వేస్తున్నావు, కొంచెం దగ్గర వేయచ్చు కదా అంటారు. మేము కూడా అసలు పలసనే వేయము, నాలుగు కర్రలు వేసి బాగా దగ్గరగా వేస్తాం. ఎందుకంటే ఊళ్ళో కనిపిస్తూ ఉంటాం కదా మేము, వాళ్ళు ఏముంది నాటేస్తారు వెళ్ళిపోతారు, కానీ మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాం కాబట్టి నాటు మాత్రం బాగా వేస్తాం.
ఒక
ఒక్కసారిగా గత్తరగా నాట్లు రావడం వల్ల ఎలాగో బీహార్ వాళ్ళు ఉండబట్టే సరిపోయింది, లేకపోతే మాదేయండి మాదేయండి అని వాదనలు జరిగేటి మా ఊర్లో అయితే. ఇంతకీ మీ ఊర్లో కూడా సాల్లేతోళ్ళు అంటే బీహార్ వాళ్ళు వచ్చారా? వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీ నాటు ఎవరి చేత వేయించారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ముగ్గురం వచ్చాము, పద్నాలుగు వందలు నారు పెరికాము, మనిషికి నాలుగు వందల యాభై లెక్కన పెరికాము అంతేను. ఇంకా ఈ నారు సాలదు ఈ నారు సాలదు అన్న మేమేం చేస్తాము, కైలో ఉన్నదంతా పెరిగి గుట్టలేసేసాము. ఇంకా నీ తిప్పలు నువ్వు పడమ్మా అని చెప్పి మేమైతే ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.